ఇండియాలో ఇంటర్నెట్ ఎక్కువ యూజ్ చేస్తున్న ప్రజలు ఏ రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నారో మీరు టాప్ 5లో గెస్ చేయడానికి ప్రయత్నించండి.
Okay, I think first UP అనుకుంటున్నా.
ఫెంటాస్టిక్, యూపీ టాప్ 1లో ఉందండి. Very good.
UP, maybe Karnataka.
Karnataka not in list, no problem.
Okay, UP, Karnataka, maybe AP too.
Yeah, AP yeah, AP వచ్చి టాప్ 4లో ఉంది.
AP and Telangana. Okay,
Nice.
next Tamil Nadu,
Tamil Nadu not in list,
Rajasthan.
not in list.
Okay,
<laughs> No problem, no problem.
Chhattisgarh,
No, not in list. మీకు చిన్న క్లూ ఏమంటారా? హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ తెలుసు కదా, ఈ రాష్ట్రంలో ఉంది.
Maharashtra.
Very good. Top 2 cover అయిపోయింది. ఇప్పుడు టాప్ 3 మీరు గెస్ చేయాలి. టాప్ 3 వచ్చి పేద రాష్ట్రాల జాబితాలో ఉంది.
పేద రాష్ట్రాల జాబితా ఐడియా లేదండి.
బీహార్.
బీహార్. ఓకే,
ఓకే, క్లూ ఇస్తున్నాను. ఈ రాష్ట్రం మన ఇండియా మ్యాప్లో చూసుకుంటే కనుక సెంటర్లోకి వస్తుంది.
సెంటర్లో గుజరాత్,
సెంటర్లోకి.
మధ్యప్రదేశ్.
Correct, good job.
okay.
<laughs>